ఈ యొక్క క్యూర్ సెల్ అనే మందు సర్వరోగ నివారణగా గుర్తించబడింది. అయితే నాకు ముందు తెలియదు. మా ఊర్లో కంపౌండర్ ఉన్నాడు మధు అని. అతను వచ్చి బాధపడుతాడు, సార్ నువ్వు బాధపడకు, మా భార్యకు వాడే సార్, నువ్వు వాడు, నా మాట నమ్మి అన్నాడు. నేను ఇవాళ 65వ రోజు. నేను మోకాళ్ళతో నడవాలంటే నాకు సపోర్ట్ కావాలి, దిగాలన్నా చేయాలన్నా పడిపోయేవాడిని. కానీ అది వాడినాక ఏమైంది, నాకు కాలు మోకాలు స్టాండ్ అవుతూ మొదలెట్టింది. అయితే దురదృష్టవశాత్తు మొన్న బాత్రూంలోంచి జారిపడ్డాను. ఏ మాత్రం నా కాలు ఫ్రాక్చర్ కాలేదు. నేను ఫిజియోథెరపీ అతని దగ్గరికి వెళ్ళాను. చూశాడు, మొత్తం చెక్ చేశాడు అన్నీ. నువ్వు ఏ మందు వాడమాక, ఎవరు చెప్పినా నమ్మమాక, దీనికి అవసరం లేదు, మీ కండరాలు కొద్దిగా దెబ్బతి అంటే వాపు ఉన్నాయి, అవి ఒక 3 వారాల్లో క్లియర్ అవుతాయి అని చెప్పాడు. నాకు అప్పటికే ధైర్యం వచ్చింది. ఆహా, ఇక మన మందు మనకే పనిచేసిందిలే, ఇక మనం ఊరికే 12 మందికి చెప్పడం అనవసరం అని నేను చెప్పలేదు. కానీ నా మిత్రులందరికీ, నేను 46 ఏళ్ళు ఈ సినిమా ఫీల్డ్లో ఉండి మంచి మంచి మిత్రులంతా నాకు బాగా పరిచయాలు, వాళ్ళకున్న జబ్బులను బట్టి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ముందు కొద్దిగా నమ్మలేకపోయినా మన దగ్గరికి వచ్చే శ్రీనివాస్ గారు కానీ రామరాజు గారు కానీ వీళ్ళంతా వచ్చి వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నా. ఎక్కడో సిరిసిల్ల, మాకు ఇక్కడికి దాదాపు 80 కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళు కూడా ఈరోజు రామరాజు గారితో మీట్ చేయించడం జరిగింది. వాళ్ళు కూడా ఇవాళ రేపు వస్తారు. రేపు ఆదివారం నాడు ఒక 10 జంటల్ని పోగు చేసి.